జనం నుంచి పుట్టిన గాయకుడు, చిన్న వయసులోనే ప్రజా జీవితంలో తన యొక్క పాట ద్వారా, మాట ద్వారా, తన యొక్క నాట్యం ద్వారా ఎంతోమందిని ఉత్తేజితుల్ని, ఎంతోమందిని యువకులను అయితేనేమి, రాజకీయాలను అయితేనేమి, లేకపోతే ఉద్యమాలను నడిపిన చరిత్ర గద్దర్ గారిది. ఈ రోజున ఆయన డెబ్బై ఏడవ సంవత్సర జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, గత పద్దెనిమిది నెలల నుంచి మనకు దూరమై గద్దర్ గారు ఈ రోజుకి పద్దెనిమిది నెలలు కావస్తుంది. ఈయన యొక్క ఆశయాలను అయితేనేమి, ఆ యొక్క ఆలోచన విధానాన్ని అయితేనేమి మనమందరం కూడా ఆచరించాలా, ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ యొక్క గద్దర్ జీవితం దాదాపు అరవై సంవత్సరాల పాటు ప్రజా జీవితంలోనే గడిచింది. తన యొక్క పాటల ద్వారా ఎంతోమంది ఉత్తేజం చేసి ప్రభుత్వాలను కూడా ప్రజల పేద ప్రజల వైపు మళ్లించిన శక్తి ఆయనది. ఆయనకున్న ఆలోచన ధోరణి, ఆయన పాట ద్వారా ఆయన ఉత్తేజం చేసిన తీరు మనం నిజంగా హర్షించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ డెబ్బై ఏడవ జయంతిని ఈ రోజున అనంతపురం జిల్లాలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా కలిసి ఈ యొక్క జయంతిని నిర్వహించుకోవడం నిజంగా ఆనందదాయకమని తెలియజేస్తూ జై హింద్, జై భీమ్.
ఇవాళ గద్దర్ గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గద్దర్ గారి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గద్దర్ గారు మన తెలంగాణ అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి కోసం ఆయన ఎంతో పాటుపడి పదేళ్ల పాటు నక్సలైట్ ఉద్యమాలలో ఉండి తర్వాత ప్రజా ఉద్యమాలలోకి వచ్చి ప్రజల కోసం అనునిత్యం పోరాడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది గద్దర్ గారు మాత్రమే. గద్దర్ గారు స్వతహాగా ఇంజనీర్ అయినప్పటికీ కూడా తెలంగాణ సాయుధ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని, పంజాబ్లో జరిగినటువంటి ఉద్యమాలను ఆదర్శంగా తీసుకొని తన పేరుని గద్దర్గా మార్చుకొని పోరాడిన వ్యక్తి గద్దర్ గారు. మరి ఇవాళ గద్దర్ గారు ప్రజల కోసం ఇంత కష్టపడితే ఏ రోజు కూడా ఆయన తనకు పద్మశ్రీ కావాలని కానీ ఇంకా ఏదైనా అవార్డులు కావాలని కానీ ఏ రోజు ఆయన ఆశించలేదు. మరి ఇవాళ బండి సంజయ్ గారు పద్మశ్రీ మేము ఇవ్వము గద్దర్ గారికి, మా నక్సలైట్లను ద్వారా పోలీసులను అయితేనేమి మా బ్రాహ్మిన్స్ని అయితేనేమి చంపించిన వ్యక్తి అని చెప్పేసి బహిరంగంగా మీడియా ముఖంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. నక్సలైట్లను నిజమైన దేశభక్తులు అని చెప్పేసి ఏనాడో ఎన్టీ రామారావు గారు అయితేనేమి పెద్ద పెద్ద మేధావులు కూడా సంబోధించడం జరిగింది. ఆర్ఎస్ఎస్ భావజాలాలను పుణికిపుచ్చుకొని దేశాన్ని ఒక రకంగా తన విధానమైనటువంటి చేష్టలతో చేతికి తెచ్చుకోవాలని చెప్పేసి భావిస్తున్నటువంటి వ్యక్తులు ఆర్ఎస్ఎస్, బీజేపీ. మరి అలాంటి వ్యక్తులు ఇవాళ తినే తిండి పైన కూడా ఆంక్షలు విధించడం జరుగుతూ ఉంది. మాట్లాడితే ఆంక్షలు విధిస్తున్నారు, తినే తిండి పైన ఆంక్షలు విధిస్తున్నారు. దేశాన్ని చెప్పు చేతుల్లో పెట్టుకొని రాజ్యాంగాన్ని తొలగించి మనుధర్మశాస్త్రాన్ని అమలుపరచాలనే ధ్యేయంతో ముందుకు కదులుతున్నటువంటి బీజేపీ ఇవాళ ఇలాంటి దుర్మార్గమైనటువంటి మాటలు చేయడం గద్దర్ గారి పైన చాలా బాధాకరం. ఇలాంటి వాటిని మేము సహించం. రాబోయే రోజుల్లో ఇలాంటి వాళ్ళపైన ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా బండి సంజయ్ గారిని తరిమి తరిమి కొడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇవి ఈ రోజున జయంతి కార్యక్రమాన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజా సంఘాల వాళ్లకు, పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.
గద్దర్ గారిని స్మరించుకుంటూ ఈ డెబ్బై ఏడవ జయంతి కార్యక్రమం చేపట్టిన పెద్దలు గౌరవనీయులు చంద్రాచార్య హరిహరన్ గారికి ముఖ్యంగా ఫస్ట్గా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రజాయుద్ధ నౌక ప్రజల పట్ల భూస్వాములు, ఆసాములు, పెత్తందారులు చేతులు నలుగుతున్న బహుజన సంఖ్యలు తెంచిన మహా ఉద్యమ నేత గద్దర్ గారు అని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మొన్నటి రోజున గద్దర్ గారి మీద నక్సలిజం అనే పేరు అడ్డం పెట్టుకొని మర్డర్లు చేసినానని చెప్పేసి బండి సంజయ్ గారు అంటున్నారు. అయ్యా ఒకసారి గుర్తుపెట్టుకోవాలా, మీకు ఆ రోజు బండి సంజయ్ గారు ఆ రోజు మీరు ఎక్కడున్నారు? తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కోసం నడుము కట్టి గజ్జె కట్టి కట్టి చేత పట్టి పొడుస్తున్న పొద్దు మీద నడు నడుస్తున్న గానమా వీర తెలంగాణ అని చెప్పేసి ఆ రోజు నడుము కట్టగట్టి కాలు గజ్జెగట్టి ఆడి ప్రత్యేక తెలంగాణ కోసం ఎంతోమంది హౌసులు పార్చారు. ఈరోజు మీకు చెప్తున్నాం, అనంతపూర్ జిల్లాకు సంబంధించిన విష్ణువర్ధన్ రెడ్డి గారు మీరు కూడా ఆలోచించుకోవాలా. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్, నోబెల్ బహుమతులు గద్దర్ గారు అప్పటికి ఇప్పటికి ఆయన చనిపోయేంత వరకు కూడా అడగలేదు. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. ఆయన ఈరోజు ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని చెప్పేసి కోరుకుంటూ ఇంకొకసారి గుర్తుపెట్టుకోండి, గద్దర్ గారి మీద విమర్శలు చేయడం మంచిది కాదు. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
పెద్దలకు, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి చంద్రన్న గారికి మరొకసారి జైభీం తెలుపుకుంటున్నాను. నా పేరు వీరనాగరాజు, జైభీంరావు భారత్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మన గద్దరన్న గారి జయంతి సందర్భంగా బండి సంజయ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా జైభీంరావు భారత్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఆయన ప్రజల్లో ఎంతో చైతన్యం తీసుకొచ్చి అణగారినటువంటి కులాలందరినీ ఒక తాటికి తెచ్చి తెలంగాణలో ఎంతో అభివృద్ధి చేసి, అదేవిధంగా ప్రపంచ దేశాలకే ఆయన ప్రఖ్యాత గాంచినటువంటి ఒక గాయకునిగా ఎదిగినాడు. అందుకు ఈరోజు చేసినటువంటి బండి బండి సంజయ్ గారు వెంటనే దాన్ని వెనక్కి తీసుకొని ఆయన బహిరంగంగా క్షమాపణ చెప్పవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇది ఆర్ఎస్ఎస్ కాదు, ఆర్ఎస్ఎస్లో ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ను అడ్డం పెట్టుకొని ఎంతోమందిని ఊచకోత కోస్తున్నటువంటి బీజేపీ కేంద్ర పాలిత ప్రాంతంలో ఎన్నో మంది ఎంతో మందిని హత్య చేపిస్తున్నా కూడా దాన్ని ఎవరు కూడా ఖండించడం లేదు. ఎంతో మంచి పేరు తెచ్చుకున్నటువంటి గద్దరన్న గారి పైన విమర్శన చేయడం ఇది తగదని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అందరికీ జై భీములు.